ప్రతిపక్ష హోదా కావాలని వైఎస్ జగన్మోహన్ రెడ్డి స్పీకర్కు ఉత్తరం ఇవ్వడం హాస్యాస్పదం. ఆయన అన్నీ తెలుసు. ఐదేళ్లు ప్రతిపక్ష నాయకుడిగా పనిచేశారు, ఐదేళ్లు ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఇంత అనుభవం ఉండి ఏమీ తెలియనట్టుగా నటించడం, పది శాతం అక్కర్లేదు, ఇవ్వచ్చు, ప్రతిపక్ష నాయకుడు హోదా ఇవ్వండి అని చెప్పడం అతని నటక నటనకు పరాకాష్ట. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా పనిచేస్తూ ఏనాడైనా చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడడానికి అవకాశం ఇచ్చారా? ప్రతిపక్ష నాయకుడిగా పనిచేస్తూ ఐదేళ్ళు శాసనసభలో పూర్తి స్థాయిలో అడుగుపెట్టారా? తన శాసనసభ్యులను అడుగు పెట్టనిచ్చారా? అదేవిధంగా ఈ సభలని బూతుల సభలుగా మార్చారు. తన అనుచరులు బూతులు మాట్లాడుతుంటే ఏదో పురాణ గాథ వింటున్నట్టు ఆనందంగా ఆయన నవ్వుతూ అట్టహాసం చేయడం, ఇవన్నీ ప్రజలు మర్చిపోలేరు. ఈనాడు ప్రజలంతా కూడా ఎదురు తిరిగి గతంలో అతనికి ఎటువంటి విజయం ఇచ్చారో అంతకంటే డబుల్ స్ట్రెంగ్త్తో అతను ఓడించడం జరిగింది. ఎప్పుడైనా ఐదేళ్లలో ఆయన ఎప్పుడైనా సెక్రటరియట్కి వెళ్ళారా? అతని మంత్రులు సెక్రటరియట్కి వెళ్ళారా? ఐఏఎస్ ఆఫీసర్స్ సెక్రటరియట్కి వెళ్ళారా ఏనాడైనా ఐదేళ్లలోనూ? ప్రజలు సెక్రటరియట్ దగ్గరికి వెళ్తే ప్రజల్ని సెక్రటరియట్ లోపలికి ఎవరైనా సరే అనుమతించారా పోలీసులు? లేదే. అలాగే మంత్రులు, ఐఏఎస్ ఆఫీసర్స్ కంప్యూటర్ల దగ్గర పెట్టుకుని ఎవరింట్లో వాళ్ళు పరిపాలన సాగించారు తప్ప ఒక విధానం, ప్రభుత్వాన్ని మేము నడుపుతున్నాం, ప్రజలు మాకు మమ్మల్ని ఎన్నిక చేసి గెలిపించారు, ఈ ప్రభుత్వాన్ని మేము నడపాలి అనేటువంటి ఉద్దేశంతో ఏనాడు కూడా Jagan and co including I A S and I P S officers ఎవ్వరూ కూడా ఒక పద్ధతి ప్రకారంగా నడవలేదు. అందుకు వారికి ఎటువంటి శిక్ష విధించినా అర్హులే. ప్రజాస్వామ్యవాదులు ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించినందుకు తగినటువంటి శిక్ష ప్రజలు ఇచ్చారు. కానీ ఇంకా కఠిన చట్టాలు రావాలి. ముఖ్యమంత్రులుగా కానీ మంత్రులు కానీ ఐఏఎస్ ఆఫీసర్స్ కానీ సక్రమంగా పనిచేయలే పనిచేయలేనప్పుడు వాళ్ళని శిక్షించేటువంటి చర్యలు కూడా తీసుకోవాల్సినటువంటి అవసరం ఈవేళ మనకి కనిపిస్తుంది. పార్లమెంట్ లోక్సభ స్పీకర్ అయినటువంటి దాదాసాహెబ్ జీవి మావలంకర్ పంతొమ్మిది వందల యాభై రెండులో ఈ పద్ధతిని ప్రవేశపెట్టారు. ప్రతిపక్ష పార్టీకి ఒక హోదా ఇవ్వాలి అన్నటువంటి పద్ధతిని ఆయన ప్రవేశ ఆయన తన వైఖరి మార్చుకొని శాసనసభకు వచ్చి హుందాగా విషయాల మీద, సమస్యల మీద, ప్రజా సమస్యల మీద మాట్లాడి డిస్టర్బెన్స్ క్రియేట్ చేయకుండా ప్రజల తరఫున మాట్లాడి ప్రజల మన్నన పొందేటువంటి ఫ్లోర్ లీడర్గా రాణించడానికి ప్రయత్నించాలి తప్ప ఇటువంటి అసంబద్ధమైనటువంటి ఇర్రెగ్యులర్ డిమాండ్స్, అన్లాఫుల్ డిమాండ్స్ను ఆయన.